హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే వచ్చిన వార్త అండి, T.D.P. టాప్ నేత అరెస్టు, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. జగన్పై రాయి రువ్విన కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం జగన్పై రాళ్లు రువ్విన నిందితుడు సతీష్గా అయితే పోలీసులు అరెస్ట్ చేశారండి. ఈ కేసులో అతడే మొదటి నిందితుడు పోలీసులు అని ఈ విధంగా నిర్ధారించారు. సతీష్ రాయి విసిరినట్టు నిర్ధారించిన పోలీసులు ప్రస్తుతం అతన్ని అరెస్ట్ చేసి విజయవాడ కోర్టులో అయితే హాజరుపరిచారు. సో ఈ కేసులో మరికొందరిని అరెస్టు చేసే అవకాశం కూడా ఉంది. తాజాగా విజయవాడ సెంట్రల్ T.D.P. మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఇంటి వద్ద అయితే భారీగా పోలీసులు మోహరించారు. ఆయన్ను ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారని అయితే తెలుస్తోంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ దాడి జరగడం, అలాగే T.D.P. ఆఫీస్ దగ్గర ఈ ఘటన జరగడంతో బోండా ఉమాపై అయితే వైసీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాగా నిందితుడు సతీష్ తండ్రి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి చెందిన T.D.P. కార్యకర్తనైతే ప్రచారం జరుగుతోంది.